అందరికీ నమస్కారం సార్. ఈ కౌలు కార్డు ఇచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి బ్యాంకుల చుట్టూ తిరుగుతాను. కౌలు కార్డు అయితే ఇచ్చారు. లో లోన్ అడిగాను, లోన్ ఎవరు ఎస్బీఐ అయితేనేమి, లేదంటే గ్రామీణ బ్యాంక్ అయితేనేమి, లేదంటే డిసిసి బ్యాంక్ అయితేనేమి, ఎవరు కూడా లోను కౌలు కార్డులకి ఇవ్వమన్నారు. మళ్ళీ లోన్ ఇవ్వరు సరే కదా, విత్తనాలు ఇవ్వరంట కౌలు కార్డుకి, తర్వాత ఎరువులు ఇవ్వరట కౌలు కార్డుకి, ఇవేవి ఇవ్వరు. మరి ఇవ్వకుండా నేను బయట తెచ్చుకొని, ఇవ్వలేదు కాబట్టి బయట తెచ్చుకొని ఇప్పుడు వెయ్యి ఒకటి వేసుకున్నాము. వెయ్యి ఒకటి గవర్నమెంట్ తీసుకోదంట. మరి అలాంటప్పుడు ఈ కౌలు కార్డు ఎందుకు ఎందుకు ఇచ్చారు? ఇది ఈ కౌలు కార్డు దేనికి పనికి వస్తుంది? తర్వాత బ్యాంకులో లోన్ ఎవరు, తర్వాత ఎక్కడ లోన్ ఎవరు, ఎకరాకి ఎంతో కొంత రిక్వెస్ట్ చేసి అడిగాం. తర్వాత స్టేట్ బ్యాంక్ అంటే ఇది స్టేట్ బ్యాంక్లో మా ధాన్యం డబ్బులు పడతాయి, జిరాయితీ ధాన్యం భూములు పడతాయి, లేదంటే దీనికి మళ్ళీ ధాన్యం అమ్ముకోవడానికంటే పర్మిషన్ ఉందట. విత్తనాలు ఎవరు, ఎరువులు ఎవరు, అమ్ముకోవడానికి పర్మిషన్ అని ఈ క్రాప్ చేస్తారట. ఈ క్రాప్ చేసిన తర్వాత ఇవి మాత్రం అమ్ము. మరి విత్తనాలు ఇవ్వండి, ఎరువులు ఇవ్వండి, ఏమి లోన్ ఇవ్వండి, ఈ క్రాప్ ఎందుకు అన్నప్పుడు వేస్టే కదా ఇది. అంటే ఈ ధాన్యం ఇవ్వకపోతే బయట ధాన్యము రైతుల దగ్గర కొనేసి ఈ దీని మీద కొట్టుకోవడానిక నా పేరున, మరేంటి అర్థం? ఈ రకంగా అవుతుంది. మళ్ళీ ఎస్బీఐ దగ్గరికి వెళ్ళాను కదా, లోన్ ఇవ్వలేదు కదా. మరి వాళ్ళే ఫోన్ చేసి క్రెడిట్ కార్డు ఇస్తాము ఐదు లక్షల వరకు అనేసి ఫోన్ చేశారండి. ఇది క్రెడిట్ కార్డు ఐదు లక్షల వరకు ఇస్తామని అంటే సరే, ఈ వ్యవసాయం చేయడానికి కౌలు కార్డు ఉంది కాబట్టి వ్యవసాయం పెట్టుబడిదారు ఇది తీసుకోవాలని క్రెడిట్ కార్డు. ఈ క్రెడిట్ కార్డు ఎందుకు ఇచ్చారండి? మరి లోన్ ఇవ్వకపోయింది, నా మీద నమ్మకం లేదు, క్రెడిట్ కార్డు ఎందుకు ఇచ్చారు అంటే ఈ ధాన్యం డబ్బులు అందులో పడిపోతే చక్ర వడ్డీలు వేసి పది టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే రైతులను కట్టలేం కదా క్రెడిట్ కార్డుకి. అది నూటికి పది రూపాయలు పడుతుంది వడ్డీ, ఇది టెన్ పర్సెంట్ పది రూపాయలు ఈ రకంగా ఇస్తారు. ఇచ్చి మరి ఇప్పుడు ఏ నమ్మకం మీద క్రెడిట్ కార్డు ఇచ్చారండి? అప్పుడైతే దీనికైతే అంటే ఈ ధాన్యం డబ్బు పడితే కట్ చేసుకోవడానికి. ఇలాగా చాలామంది రైతులకు మోసం చేసి ఎస్బీఐలు ప్రతి ఇంటికి ఫోన్ చేసి రైతులకి క్రెడిట్ కార్డు ఇచ్చారు. ఇలాగ లోన్ ఇవ్వడానికి లేదు, భూమి మీద లేదు, ఎవరు ఈ రకంగా ఇస్తారు. ఇదొకటి. మరి ఇవ్వలేదు, క్రెడిట్ కార్డు మీద తెచ్చుకోలేదు. అది కూడా ఐదు లక్షలు అని చెప్పి అరవై వేలు ఇచ్చారండి క్రెడిట్ కార్డు. అరవై వేలు దేనికి పనికి వస్తుంది? ఒక ఎకరా పెట్టుబడికి దేనికి పనికి వస్తుంది అంతే. ఈ రకంగా ఉంది. తర్వాత ఇవేవి ఇవ్వలేదు కాబట్టి మేమేం చేసాం, ఇదిగోండి ఇది ఇదేదో మైక్రో ఫైనాన్స్ అట, పాతపట్నంలో ఉంది మైక్రో ఫైనాన్స్. దీనిలో రెండు లక్షలు తెస్తామండి. రెండు లక్షలు తెచ్చి వారంకి ఆరు వేలు ఒక లక్షకి, అంటే రెండు లక్షలకి ఇరవై నెలలు కట్టాలి. రెండు లక్షలు ఇచ్చారు, వారానికి పన్నెండు వేలు. నాలుగైదు సంవత్సరాలు అయింది, వారానికి పన్నెండు వేలు కట్టుకొని వస్తున్నాం. మరి ఎందుకు వీళ్ళు ఇవ్వకపోతే వీళ్ళు ఇవ్వకపోతే స్టేట్ బ్యాంక్ ఇవ్వకపోతే ఏ బ్యాంక్ ఇవ్వకపోతే వ్యవసాయం అయితే చేయాలి కదా. మరి ఈ రకంగా ఇదిగోండి ఈ రెండు లక్షలు తీసుకొని నెల వారానికి పన్నెండు వేలు, అలాగా ఇరవై ఇరవై వారాలు అంటే ఎంత పోతుంది? నా రెండు లక్షల నలభై వేలు అంటే నలభై వేలు వడ్డీ పోతుంది. బ్యాంకు వాళ్ళు ఇస్తే సరిపోతుంది కదా ఈ కౌలు కార్డు మీద, మా ధాన్యం డబ్బులు అందులో కదా పడతాయి, అందులో కట్ చేసుకోవచ్చు కదా. అలాగా ఇవ్వరు, ఇలాగెవ్వరు. చూడండి, ఒక బీజేపీ జనరల్ సెక్రటరీకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఇంకా సామాన్యమైన రైతులు ఏం చేయగలరు? ఇవి ఎన్నిసార్లు మొత్తుకున్నాం, మా బీజేపీ నాయకులకి చెప్పాం, అందరికీ విన్నవించుకుని ఎవరు ఏం చేయలేకపోతున్నారు. అంటే వాళ్ళు చెప్పిందే అంతేగాని మన మాటలు రైతులు ఎన్ని ఇబ్బంది పడుతున్నారు ఎవరు కూడా పట్టించుకోరు. ఈ రకంగా ఉంది. మరి రైతులు ఎప్పుడు బాగుపడతారు? ఇప్పుడు చూడండి, అక్కడ పద్నాలుగు వందలకు కొనుక్కెళ్ళిపోతున్నారు. రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు రేటు ఉంది, పద్నాలుగు వందలకి ఆరు ఇవ్వాల్సి వస్తుంది. మరి ఇల్లు ఇక్కడ కట్టాలి కదా, వారానికి పన్నెండు వేలు, మరి కట్టకపోతే అవ్వదు. వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఒప్పుకోరు. ఈ మైక్రో ఫైనాన్స్ వాళ్ళు కూడా కట్టకపోతే మళ్ళీ ఇంకా ఏదో అంటారు. వీళ్ళకి నమ్మకం ఉంటుంది, బ్యాంకులకి నమ్మకం ఉండదు. ఇక్కడ మళ్ళీ ఏ ప్రూఫ్ లేకుంటే ఇచ్చారు రెండు లక్షలు, అంటే వ్యవసాయం చేస్తున్నాడు కదా ఇచ్చేస్తారు అనేసి. మరి వేరే డ్యూటీ ఏం లేదు, ఏం చేయట్లేదు. ఈ రకంగా ఈ పాతపట్నంలో మా కే గోపాలపురం, మాది కే గోపాలపురం అండి. మళ్ళీ ఈ ధాన్యము తెచ్చుకోవడానికి రోడ్డు కూడా లేదు. ఎన్నిసార్లు మొత్తుకున్నాం, రోడ్డు వేయించండి కొద్దిగా అనేసి ఎంఆర్ఓకి, కలెక్టర్కి అంతమందికి రిక్వెస్ట్ చేస్తే ఏది లేదండి. ఇలాగా వీడియో పెట్టినా ఎవడు స్పందించరు, ఎవరు పట్టించుకోరు. అదే ఇంకెక్కడ ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, ఇప్పుడు అది ఎవరు కంప్లైంట్ ఇచ్చారండి? కాశీబుగ్గలో జనాలు వచ్చేసారు, అన్ని పార్టీ వాళ్ళు వచ్చేసారు. అది ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఇన్ని కంప్లైంట్లు ఇస్తుంటే, వీడియోలు పెడుతుంటే ఎవరు స్పందించే పనులు. అక్కడికి వందల మంది వచ్చేసారు, జనాలు వచ్చేసారు, పోలీసులు వచ్చేసారు, నాయకులు వచ్చేసారు, లీడర్లు వచ్చేసారు. తొక్కిసలాట్లో చచ్చిపోయిన వాళ్ళకి పదిహేను లక్షలు ఇచ్చారు, మూడు లక్షలు ఇచ్చారు, రెండు లక్షలు ఇచ్చారు. రైతుల కోసం ఎంత చెప్తుంటే పట్టించుకోరు. ఇప్పుడు లారీ లారీలు ఎండు ధాన్యము వెళ్తున్నాయి. ఎవరు ఆ ధాన్యము అసలు ఎక్కడికి వెళ్తున్నాయి? అసలు ఒక లారీ పట్టుకొని అధికారులు ఈ దీనికి పేపర్లు ఏవి, ఎవరు అమ్మారు ఇవి, రైతుల తాలూకా కాగితాలు ఏవి అని ఎవరైనా అడుగుతున్నారండి? అది ఇంకోటి ఏంటి, ఇప్పుడు నవంబర్లో కట్ చేస్తుంటే వాళ్ళు ఏదో మార్చిలో ఫిబ్రవరిలో వస్తారు. ఇప్పటికే ఒక్క గింజ కొనలేదు.
ఎక్కడున్నారో తెలియదు. ఈ ఇవన్నీ గవర్ అధికారుల లోపమా, గవర్నమెంట్ లోపమా? రైతులు ఎంత లాస్ అయిపోయి చేసుకుంటుంటే భూములు అమ్ముకొని వ్యవసాయం చేసి అందరినీ దేనికి చేయాలండి? ఇంకా రైతులు ఏది పట్టించుకోకపోతే దేనికి వ్యవసాయదారులు ఏ ఏటైపోవాలి చెప్పండి. ఇది కొద్దిగా యాక్షన్ తీసుకొని ఎందుకు వీళ్ళు ఇలాగా చెప్తున్నారని ఆలోచించాలి కదా. ప్రభుత్వం అయితేనేమి, అధికారులు అయితేనేమి, ఎవరైతేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, సీఎంలు అయితేనేమి, వీళ్ళందరూ కొద్దిగా ఆలోచించి రైతులకి కొద్దిగా మేలు చేయండి. లేదంటే మరి ఇంకా ఇంకేం మాట్లాడే పని లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది, ఎవరు పట్టించుకోరు.